Three T TV news కి స్వాగతం.
ఇందిరమ్మ పుట్టి సోనియమ్మ పుట్టినదినం నాడు డిసెంబర్ తొమ్మిదిన మేము ప్రమాణ స్వీకారం చేస్తాం. ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మడే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వాళ్ళ అకౌంట్లలో వేస్తామని చెప్పిండ్రు. ఐదు నెలలు అయింది, ఎవరో ఒకరినైనా డబ్బులు వచ్చినాయమ్మా? వేసిందమ్మా రెండు వేల ఐదు వందలు? చెప్పిన మాట వాస్తవమా కదా వాళ్ళు? మరి ఇంకేం చెప్పిండ్రు? ఆడపిల్లకు పెళ్లి అయితే లక్ష రూపాయలు తులం బంగారం. మన ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే లక్ష రూపాయలు ఎంబడ ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు కట్నం. మరి ఇచ్చిందమ్మా ఎక్కడైనా? ఎక్కడైనా ఒక్క చోట ఇచ్చినా తల్లి? ఇక రైతులకు ఏం చెప్పిండ్రు? రైతన్నలారా మీరు అందరూ బ్యాంకులకు పోయి రెండు లక్షలు అప్పు తెచ్చుకోండి, మేము రాగానే రుణమాఫీ చేస్తామన్నారు. రైతులకు రుణమాఫీ మాఫీ చేస్తామని చెప్పిండ్రు. రెండు లక్షలు చెప్పినా లేదా? రెండు లక్షలు మాఫీ చేస్తామని చెప్పాను రైతులకి. మరి ఎక్కడైనా రైతుల మాఫీ అయిందే? రైతు బంధు పదహైదు వేలు అన్నారు, అయిందే? రైతు బంధు పదహైదు వేలు వచ్చిందా? పన్నెండు వేలు రైతు కూలీలకు అన్నారు, వచ్చిందమ్మా రైతులకు పన్నెండు వేలు. ఈరోజు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నారు, అయిందా నాలుగు వేలు? ఈరోజు పెద్ద ఎత్తున చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి నెల నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు. వచ్చినా ఏ ఒక్క నిరుద్యోగి కన్నా నాలుగు వేలు వచ్చినాయి ఈరోజు? ఈరోజు చదువుకుంటున్న పిల్లలకు, కాలేజీలో చదువుకుంటున్న వాళ్ళకు వాళ్ళకి ల్యాప్టాప్ కావాలన్నా, కంప్యూటర్ కావాలన్నా, ఐప్యాడ్ కావాలన్నా, మీరు ఏమన్నా కొనుక్కోవచ్చు. మీకు బుక్కులు కావాలన్నా ఐదు లక్షల రూపాయలు బ్యాంకు క్రెడిట్ కార్డు ఇప్పిస్తామన్నారు. వచ్చిందా ఏ ఒక్కరికైనా తీసుకున్నారా? ఇంకా చదువుకునే డిగ్రీ చదువుకునే ఆడపిల్లలకి ఎవరైతే డిగ్రీ చదువుకుంటున్నారో వాళ్ళు కాలేజీ పోయి ఇంకా స్కూటీ ఇప్పిస్తున్నారు. స్కూటీ ఇప్పించిందమ్మా స్కూటీ ఎవరికైనా? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు, వచ్చిందమ్మా? ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని వచ్చిందా తల్లి? ఈరోజు ఏమంటారు? ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు అంటారు. ఇందిరమ్మ రాజ్యం ఉందమ్మా పైన? ఇలా పైన ఉన్నది ఎవరు? నరేంద్ర మోదీ, భారతీయ జనతా పార్టీ ఉంది. వీళ్ళు ఇంకా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటే, నరేంద్ర మోదీ ఇచ్చే ఇండ్లకు ఇందిరమ్మ పేరు పెట్టుకొని ఇస్తామంటే వీళ్ళు చేసేది మోసమా కాదా? నరేంద్ర మోదీ ఇచ్చే పథకాలకన్నిటికీ మొన్నటిదాకా కేసీఆర్ నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా అని చెప్పిండు. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ వాళ్ళు పేరు కూడా మార్చేసారు. నరేంద్ర మోదీ ఉన్నాడు పైన, కాంగ్రెస్ లేదు, అయినా ఇందిరమ్మ ఇండ్లు అనేటటువంటి మాట చెప్తున్నారు. పైన ఉండేది నరేంద్ర మోదీ, వచ్చేది నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెద్ద ఎత్తున పేదవాళ్లకు ఇండ్లు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ ఇండ్లన్నీ కూడా ఎవరైతే ఇండ్లు లేవో, ఎవరైతే ఇండ్లు లేకుండా గుడిసెల్లో ఉంటున్నారో అటువంటి పేద వాళ్ళకందరికీ కూడా ఆ ఇండ్లు పెద్ద కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇస్తారు. కేంద్రం నుంచి నాలుగు కోట్ల మందికి ఇండ్లు కట్టించిండు. మరి మన తెలంగాణలో ఒక్క ఇల్లు కట్టలే.
ఈడ మనం గెలవలే, పోయినసారి మనం గెలిపియలే, అసెంబ్లీ గెలిపియలే, పార్లమెంట్ గెలిపియలే. పార్లమెంట్ నేను పోయిన పోటీ చేసిన ఓడగొట్టిర్రు, కొన్ని ఓట్ల ద్వారా పోయినసారి ఓడిపోయినా. మన అసెంబ్లీ కూడా మనం గెలవలే. మేము చాలా చెప్పినాం, పైన ఉన్న ప్రభుత్వం ఈడ ఉంటే పేదవాళ్ళకంతా న్యాయం జరుగుతుంది అంటే కూడా నమ్మలే. ఆరు గ్యారంటీలకు నమ్మిండ్రు, ఓట్లు వేసిండ్రు. ఇలా ఆరు గ్యారంటీలు ఆయన ఏం చెప్తున్నాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు వస్తాయంట. అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారంటీలు ఇచ్చేది లేదు. మరి ఇవన్నీ మనం గుర్తు పెట్టుకోవాలి, గమనించుకోవాలా. ఇలా తెలంగాణ అప్పుల కూపంలో ఈరోజు కూరుకొని పోయింది. ఈ ఆయన చెప్పిన ఆరు ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు కావాలి సంవత్సరానికి. ఈరోజు అప్పుల కూపంలో కూరుకుపోయినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి తెలిసి కూడా ప్రజల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నరేంద్ర మోదీ గారు కనుక ఈ రాష్ట్రానికి ప్రతి గ్రామానికి గ్రామ పంచాయతీ నిధులు, మున్సిపాలిటీలకు నిధులు, అదేవిధంగా పేదలకు పేదలకు రేషన్ కార్డు మీద ఐదు కిలోల బియ్యము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద ఫ్రీగా గ్యాస్ కనెక్షన్లు, ప్రతి మహిళకు మరుగుదొడ్లు లేనటువంటి ప్రతి ఇంటికి మరుగుదొడ్లు, అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ రోజు రైతాంగానికి ఆరు వేల రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు రెండు వేలు రెండు వేలు సంవత్సరానికి ఆరు వేలు కిసాన్ సమ్మాన్ నిధి అంటే మోదీ పైసలు రైతులకు పడుతున్నాయి. ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు ఒక గుంటి ఉన్నా కూడా ఆరు వేల రూపాయలు వేస్తున్నారు. ఎరువుల ధరలు పెరిగినాయి, రైతులకు పెద్ద పెట్టుబడి ఎక్కువైతుంది, రైతులకు నష్టం రావద్దు, రైతులకు పెట్టుబడి పెరిగితే ఆదాయం తక్కువవుతుందని నరేంద్ర మోదీ గారు పెరిగిన యూరియా ధర, డిఏపి ధర, పొటాష్ ధర వీటన్నిటి కూడా సబ్సిడీ కింద ఇలా రైతులకు అందజేస్తున్నాడు. ఒక్కొక్క రైతుకు సబ్సిడీ పద్దెనిమిది వేలు, ఆరు వేలు కిసాన్ సమ్మాన్ నిధి. అంటే ఒక్కొక్క ఎకరాకు సంవత్సరానికి రైతుకు ఇరవై నాలుగు వేల రూపాయల సహాయాన్ని నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు. మరి ఇదే సుకన్య సమృద్ధి యోజన అని, ఇదే జీవన జ్యోతి అని, వైకుంఠ ధామాలు, రైతు వేదికలు, అంగన్వాడీల పిల్లలకు తల్లులకు భోజనము, పౌష్టికాహారము, మధ్యాహ్నం స్కూళ్లలో పిల్లలకు భోజనము, ఈ విధంగా ఆసుపత్రులకు నిధులు, పిహెచ్సిలకు నిధులు, రోడ్లు, రైళ్లు, రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, ఆసుపత్రులు, గ్రామ పంచాయతీ భవనాలు, ఈరోజు ప్రతి ఒక్కటి ఏ అభివృద్ధిని తీసుకున్నా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి నిధులతోనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతా ఉంది. రేపు మనకి ఈ రాష్ట్రంలో అప్పుల కూపంలో కూరుకుపోయిన ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ప్రతి ఒక్క పథకాన్ని నరేంద్ర మోదీ గారు అందియాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించే ప్రతి పథకాన్ని ఇక్కడ మీకు అందరికీ అందించడానికి మరి ఇక్కడ నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ముందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వచ్చిన మీ ఆడబిడ్డ, మీ పాలమూరు బిడ్డ, మీ అరుణమ్మని కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరి చేతులెత్తి నమస్కారం చేసి నేను కోరుకుంటా ఉన్నా.
అరుణమ్మ అరుణమ్మ ఏదైనా హామీ ఇచ్చిందంటే దానికి మోదీ గారి గ్యారంటీ. వీళ్ళు ఆరు ఆరు గ్యారంటీలకు ఎవరమ్మా హామీ? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలకు ఏమైనా గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు. వాళ్ళకి ఓటేసి మొన్ననే ఓట్లు వేసినారు. వాళ్ళు మళ్ళీ ఓట్లకు వస్తే ఓటే చెప్పాలా, ఈ ఓటు మోదీ గారి ఓటు, మోదీ గారు కరోనా టీకాలు ఇచ్చి మా ప్రాణాలు కాపాడిండ్రు, కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా పేద ప్రజలకు రేషన్ కార్డు మీద ఉచితంగా బియ్యం అందిస్తున్నాడు, మాకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దేశమంతా. అట్లనే మనకు కూడా ఇక్కడ పదమూడవ తేదీ నాడు మన పార్లమెంట్ ఎన్నికలు, ఇక్కడ మనం అందరం కూడా పదమూడు నాడు ఓటు వేయని ఇంకా పోతాం. పదమూడు తేదీకి ఈ టైంకి అంతా ఓట్లు అయిపోయింటాయి. ఇంకా ఈరోజు ఐదవ తేదీ అయిపోయింది, రేపటికి కరెక్ట్ వారం రోజులు ఉంది ఎలక్షన్. మరి పదమూడవ తేదీ నాడు ప్రతి ఒక్కరు అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఈ దేశంలో ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలని నిర్ణయించేటటువంటి ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు పెద్ద ఓటు అంటారు దీన్ని. దీని నరే కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని దేశమంతా కోరుకుంటున్నటువంటి ఎన్నికలు. ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరు కూడా ఈసారి మళ్ళీ మోదీ గారికి వేయాలా, మోదీ గారికే ఓటు, మోదీ గారికే ఓటు, ఈ దేశానికి మోదీ గారు ఉండాలి, మోదీ గారు ఉంటేనే భారతదేశము భద్రంగా ఉంటది, మన అందరికీ అభివృద్ధి జరుగుతుంది, భారతదేశము ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా కావాలని దేశం అంతా కోరుకుంటున్నారు. ఈరోజు ఈ దేశం కోసం వేసే ఓటు మన అందరి భవిష్యత్తు కోసం వేసే ఓటు. ఇది చిన్న చిన్న ఎలక్షన్ కాదు. ఇది గ్రామ panchayat election, ward member election, మండలం ఎలక్షను, అదేవిధంగా జెడ్పీటీసీ ఎలక్షను, అసెంబ్లీ ఎలక్షను కాదు ఇది. ఈ ఎలక్షను ఈ దేశాన్ని అంటే మన అందరినీ కూడా ఎవరైతే కరెక్ట్ గా ఈ దేశాన్ని పాలిస్తారు, ఎవరైతే అందరి గురించి ఆలోచిస్తారు, ఎవరైతే ఈ దేశం భద్రత గురించి ఆలోచిస్తారు, ఎవరైతే ఈ రైతుల గురించి, మహిళల గురించి, యువత గురించి, విద్యార్థుల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ దేశం యొక్క సమగ్ర అభివృద్ధి కోసం ఎవరైతే పనిచేస్తారని ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ ఆలోచించేసినటువంటి ఓటు ఈ ఓటు. ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారికి ఎదురే లేదు. ఆపోజిషన్ లో ఎవరు ప్రధానమంత్రి క్యాండిడేటే లేడు ఇవాళ. ఆయనకు ధీటుగా ఉన్న వ్యక్తే లేడు ఈరోజు దేశంలో ప్రధానమంత్రిగా. ప్రతిపక్షాలన్నీ ఇండియా అలయన్స్ అని నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఒక కూటమి కట్టినా కూడా ఏ ఒక్కరూ ప్రధానమంత్రి పలానా ఆయన ఉండడు నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి పరిస్థితి లేనటువంటి విధంగా ఈరోజు ప్రతిపక్షాలు కూటమి కట్టుకున్నాయి. ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు అయినాయి ఇండియా కూటమి అంతా కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది?
ఈ రాష్ట్రంలో మొన్న అధికారంలోకి రాని ఇంకా మోసం చేసి వచ్చింది. ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలందరినీ మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆరు గ్యారంటీలని ఈరోజు మహిళలందరికీ కూడా అక్కలకు చెల్లెళ్ళకి ఏం చెప్పింది? పద్దెనిమిది.
So welcome to three T T news. ముందుగా ఇక్కడ డికే అరుణమ్మ గారు, పార్లమెంట్ అభ్యర్థి అయిన డికే అరుణమ్మ గారు ఇక్కడ మన రాజాపూర్ మండలంలో ప్రజెంట్గా ప్రచారంలో దిగారు. సో ఇక్కడ వారు ఇక్కడ కొంతమంది ఇక్కడ లీడర్లు ఉన్నారు బీజేపీలో, వాళ్ళు అడిగి ప్రయత్నం చేసుకున్నారు. మేడం, ప్రజెంట్గా మన మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా డికే అరుణమ్మ గారు ఇక్కడ బరిలో దిగారు. వాళ్ళు నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మన శ్రీనివాస్ రెడ్డి, నెక్స్ట్ వంశీ చంద్రెడ్డి గారు ఇక్కడ బరిలో ఉన్నారు. సో వాళ్ళకు పోటీగా ఆమె గెలుస్తుందనే ఉందా?
పాలమూరు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డికే అరుణమ్మ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నారు. ప్రజల మద్దతుతో ప్రజల మద్దతుతో పాటు లేడీస్ మద్దతు కూడా మా అరుణమ్మ గారి మీదుగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆమెకే ఓటేసి అత్యధిక భారీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని మేము ఊర్లలో విలేజ్లలో క్యాన్వాసింగ్ చేస్తున్నాం కదా, చెప్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు చేసింది ఏం లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు ఇప్పటి వరకు. కాబట్టి మోడీ గారికి అత్యంత ఆదరణ ఉంది కాబట్టి మోడీ గారు చొరవతో డికే అరుణమ్మ గారు భారీ మెజారిటీతో గెలుస్తున్నారు.
అయితే ప్రజలు ఏ విధంగా ఆదరణ వస్తుంది మేడం?
మంచి ఆదరణ వస్తుందండి. నెలకి కరువు పథకం కానివ్వండి, బాత్రూమ్స్ కట్టివ్వడం కానివ్వండి, ఉజ్వల కింద సిలిండర్లు పొందిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు లబ్ధిదారులంతా మాకు పెద్ద ఎత్తున నీరాజనాలు పడుతున్నారు. డికే అరుణమ్మ గారు లాస్ట్ టైం కూడా ఎంపీ క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్, ఇప్పుడు కూడా క్యాండిడేట్ మాకు. ఆమె అత్యధిక భారీ మెజారిటీతో గెలుస్తుంది.